అస్సలం hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. అసలు GYARMI JANDA చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు చూస్తుంటే చూస్తూనే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఈ జెండాని అండ్ గిల్కని ఇంత మంచిగా రెడీ చేయాలి అంటే ఎంతమంది కష్టం ఉందో మీకు తెలుసా? అసలు గ్యార్మీ పండగ అంటే ఏంటి? ఈ జెండా పండగ అంటే ఏంటి? గ్యార్మీ పండగని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? ఈ గ్యార్మీ ఫెస్టివల్ చేసుకోవడం వల్ల ఏమైనా యూజ్ ఉందా లేదా? ఇలాంటి మరి ఎన్నో క్వశ్చన్స్ మీ మైండ్లో రేజ్ అవుతున్నాయా? అలా అయితే ఇంకెందుకు ఆలస్యం, మై విలేజ్లో గ్యార్మీ ఫెస్టివల్ అని ఒక లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను. దానిలో అయితే క్లియర్ కట్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను. జస్ట్ వన్స్ అయితే క్లిక్ చేసి ఓపెన్ చేసేసి వీడియో అంతా చూసేయండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. GYARMI JANDA చాలా అంటే చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఎట్ the same time చాలా మంది కూడా ఉన్నారు. అసలు ఇంతమంది వచ్చి ఈ జెండాని చూడడానికి రీజన్ ఏంటి, ప్రతిదీ తెలుసుకోవాలని ఉందా? ఇంకెందుకు ఆలస్యం, లాంగ్ వీడియో అయితే చూసేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంత మంచిగా ఎంజాయ్ చేశారో, డీజే సాంగ్స్ వింటూ డ్యాన్సులు చేస్తూ ఇవన్నీ మరి చూడాలనుకుంటున్నారా? లాంగ్ వీడియో చూడకపోతే ఎంజాయ్మెంట్ అంతా మిస్ అయిపోతారండి బాబు. మీ ఊర్లో కూడా అందరూ కలిసి గ్యార్మీ పండగ చేసుకున్నారా లేదా, జెండా తీసారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మా ఊరి ఈ జెండా మీ అందరికి నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.